దేని దగ్గర అచ్చి ఉండకూడదు, ప్రేమ విషయం తప్ప. అవునా కాదా? ప్రేమలోనే బాకీ ఉండాలి కానీ ఆర్థికమైనవి కానీ వస్తు పని బాకీ ఉండకూడదు. కొంతమంది లౌకిక జ్ఞానం వాడుతుంటారు, వాక్యంలో ఉండదు అది. వాళ్ళు ఎవరు తెలుసా? బలహీనులు. వాక్యానికి వేరైనటువంటి వారు బలహీనులే. కొంతమందిని వాళ్ళ కార్యాల కోసం దగ్గర చేసుకుంటారు సంఘాల్లో. అప్పుడు దాకా వాళ్ళు దూరం దూరంగా ఉంటారు. వాళ్ళతో పని పడిందంటే చాలు ఏం చేస్తుంటారు? సిస్టర్స్ అయినా బ్రదర్స్ అయినా ఏం చేస్తారు తెలుసా? వాళ్ళ దగ్గరికి పోతారు, భుజాల మీద చేతులు వేస్తారు, బాయి బాయ్ అంటారు. వీళ్ళు అంటారు, అక్క చెల్లి ఎవరైనా ఎప్పుడు నా దగ్గరకు వచ్చి మాట్లాడదు అక్క, ఎప్పుడు నా దగ్గరకు వచ్చి మాట్లాడు అన్న, ఏంటి నా దగ్గరికి వస్తున్నారు? ఒకసారి రెండు సార్లు చూస్తారు, మూడోసారి లేదు, నా దగ్గర ఏదో తాయం ఉంది, ఎందుకు వచ్చారు వీళ్ళు? ఏం తాయం? ఏదో పని ఉందన్నమాట. ఏం పని ఉందంటే వాళ్ళ దగ్గర ఏదో లబ్ధి పొందటానికే దగ్గర అవుతున్నారు, అంతేనా? ఏం లేకపోతే భుజాల మీద చేతులు వేస్తారా ఎప్పుడైన వాళ్ళు, అన్నగాని అక్కగాని? అంటే అదొక వాళ్ళు బలహీనులు. వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ సౌలభ్యం కోసం, వాళ్ళ పని నెరవేర్పు వాళ్ళ దగ్గర ఉందన్నమాట. అది జరగటం కోసం ఏం చేస్తారు? వాళ్ళకి దగ్గర అవుతుంటారు, అంతేనక్క? దగ్గర అవుతారు కదా. అప్పుడు దాకా సిస్టర్స్ని కదిలిస్తారు, వాళ్ళెవరు మేమెవరు, బ్రదర్స్ కూడా వాళ్ళెవరు మేమెవరు. వీళ్ళ వాళ్ళ పని ఉందంటే వాళ్ళని పట్టుకుంటారు. ఇక ఏమైనా ఆర్థికమైన పనులు ఉన్నా ఊరినే అంటారు తెలుసా, డబ్బులు ఇవ్వకపోతే ఏంటారు ఏంటది, ఇచ్చేవాడు ఉంటే సచ్చేవాడు కూడా లెగిసి వస్తాడంటారు లోకంలో. ఏందక్క చెప్పాలి, కొంతమంది అక్కలే చెప్పాలి, ఇచ్చేవాడు ఉంటే సచ్చేవాడు కూడా లెగిసి వస్తాడంట. అట్లాంటి వాళ్ళు సంఘాల్లో ఉంటే వాళ్ళు బలవంతులు కాదు, వాక్యంలో బలహీనులు వాళ్ళు. వాళ్ళకు వాక్యం కాదు అవసరం లేదు. ఊరిని వీళ్ళ దగ్గర ఏమైనా పని జరిగిద్ది నాకు దొరికి ఊరినే అప్పుడు ఆత్మీయత కలుపుకుంటారు, అక్క అన్న, అక్క అన్న. కాదు, దేని దగ్గర అచ్చి ఉండకూడదు, ప్రేమ విషయం తప్ప. అవునా కాదా? ప్రేమలోనే బాకీ ఉండాలి కానీ ఆర్థికమైనవి కానీ వస్తు పని బాకీ ఉండకూడదు. నమిలిపూర్లో ఉన్నప్పుడు సేవ అయిపోయింది, ఇక్కడ బల్లాపల్లి రావాలి. నేను చివర స్తుతి కూడికలో చివర వాక్యం అయిపోయింది. చివర ఏం చేశానంటే ఇక ప్రకటన సాక్ష్యం అట్లా చెప్తా చెప్తున్నాను. మీ దగ్గర నేను డబ్బులు ఏమన్నా అంటే చెప్పండి, ఎవరికన్నా మర్చిపోయి ఉన్నా పది రూపాయలు ఇవ్వాలని చెప్పండి, రూపాయి అని అడిగినట్టున్నాను, ఎంత ఇవ్వాలని చెప్పండి, నేను ఇస్తాను నేను మీకు అన్నాను. డబ్బు దగ్గర ఏముండకూడదు, అచ్చ ఉండకూడదు. కానీ సంఘాలు ఏం చేస్తున్నాడు, పది రూపాయలు కలిసి వచ్చి వీళ్ళతో స్నేహం చేస్తే, వీళ్ళతో స్నేహం చేస్తే ఊరినే చేసి పెడతారు పనులు. చాలా లెక్క అడుగుతాడు దేవుడు, జాగ్రత్త. కూలివాని కూలి ఏం చేసిద్దంట, ఏం చేసిద్ది? మొర పెట్టుకుంటుంది అనమాట. అక్కడ ఎక్కడుంది ఈ మాట? వాక్యానికి వేరైనటువంటి వారు, వాక్యం ఉన్నవాళ్ళు బలంగా ఉంటారు, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారన్నమాట. ఇది చూడండి యాకోబు పత్రిక, అది పాత నిబంధన ఉన్నా చూడండి, యాకోబు పత్రిక వచ్చేసేయండి. యాకోబు పత్రిక చూడండి ఒకసారి, మీకు తెలియట్లేదేమో కొంతమందికి, ప్రపంచంలో కూడా ఎంతమంది తెలుసో కానీ, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, ఐదవ అధ్యాయము చెప్పండి మీరెవరన్నా. నాలుగవ వచనం అందరూ చదవండి. ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టుచున్నది. అమ్మో, మీ చేలు కోసే వాళ్ళు కూలీరంట. ఆ కూలి ఏం చేస్తుందంట? యేసు ప్రభువు మొరపెడుతుందంట, దేవా దేవా దేవా. ఏం చెప్పు కూలి? దేవుడికి అని తెలుసు. ఏందంటేనా, ఇదిగో ఇదిగో నేను వాళ్ళ దగ్గరికి పోవాలా, కష్టపడే వాళ్ళ దగ్గరికి పోవాలా, ఇదిగో ఇదిగో నేనైతే వాళ్ళ దగ్గరికి పోవాల్సిన కూలిని కదా, వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు, వాళ్ళకంటే నాకంటే యజమానులు అంట వాళ్ళు. దేవా చెప్పు చెప్పు చెప్పండి మొరపెట్టుకుంటుందంట కూలి. తెలిసిన ఇప్పుడు ఉదాహరణకి ఈయన మిషన్ కొడతాడు, ఎవరు? కొర్నేలి. అప్పుడు దాకా ఒక ఆయన తెలియదు పక్కన కూర్చుని ఆయనకి మిషన్ కొడతాడని, ఒక నెలకు తెలిసింది మిషన్ కొడతాడని. తర్వాత ఏం చేశాడంటే, ఎప్పుడు వాళ్ళకి వచ్చినాడు ఏం చేస్తున్నాడు, దగ్గరికి వచ్చి భుజాన్ని చేయేస్తున్నాడు, కాగులిచ్చుకుంటున్నాడు. అన్నా రాగానే ప్రైలాడని అంటున్నాడు. పోయేటప్పుడు ఆయన దగ్గరికి పోతున్నాడు, ప్రైలాడని చెబుతున్నాడు. ఎందుకు? అప్పుడు దా బయట కుట్టించున్నాడు. అప్పుడు ఇక చూడు మిషన్ కుట్టామని తెలుస్తుంది కదా, ఏం జరుగుతుంది ఇప్పుడిక, ఏం జరుగుతుంది చెప్పు, ఏమవుతుంది అన్న? బాగా కుడతామంట కన్నా సొక్కాలు తీసుకో తీసుకో. నేను కొత్త కొత్తగా కుట్టించు కుట్టేవాడికి టైలర్ అంటే కొత్త పాత లేదన్నా, నువ్వు బాగా కుడతావు, కుట్టు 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 కుట్టు. నీకు తెలుస్తుందన్నమాట. కొన్ని తెలుస్తుంది ఆయన సంగతి ఎందుకు ఇస్తున్నాడు, ఎందుకంటే క్యాష్లెస్, ఏ లెస్, ఉచిత పంపిణీ, ఉచితంగా కుట్టి ఇస్తున్నాడు అనమాట. ఈయనకేం తలనే పుడుతుంది అనమాట కొన్నేళ్ళకి. ఇదే అయింది, మందిరంకి వచ్చి అట్ట దొరికాడు నాకు, మందిరం బయట వాళ్ళు చూస్తే నాకు కరెక్ట్ డబ్బులు ఇచ్చేవాళ్ళు దొరుకుతున్నారు అంటాడు. దేవుని నామానికి అవమానం కదా అప్పుడు, అది అవమానమా కాదా? తిక్కలు తెలివి అనమాట ఇది. ఇది వాక్యానికి వేరుగా బ్రతకటం. ఇది వాక్యం ఎట్లాంటిది? ఏం చెప్పాం? వాక్యం ఎట్లాంటిది? వాక్యం ఎట్లాంటిది? బలమైనది. తెలిసిన వాక్యంలో నువ్వు బలంగా ఉండాలా, వాక్యాన్ని బట్టి నడుచుకుంటుండాలి. నువ్వు ఆత్మీయంగా బలంగా ఉంటావు వాక్యాన్ని కనపరుస్తుంటే. కానీ దేంట్లో అప్పు ఉన్నావంటే మాత్రం లెక్క కడతాడు దేవుడు. వాళ్ళ కూలి ఏం చేసిద్ది? చదివారు లేదా యాకోబు పత్రిక? మొరపెట్టుకుంటుందంటే కూలి, అయ్యా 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 బిగేసిపోయానయ్యా, ఇక్కడే ఉన్నానయ్యా, ఆ కొన్నేళ్ళకి పోవట్లేదయ్యా నేను, కొన్నేళ్ళకి పోవట్లేదయ్యా నేను, ఇతగాడి దగ్గర ఉన్నానయ్యా. నా యజమాని అందో. ఎందుకు? ఎందుకంటే అనదో. ఎందుకంటే ఆ కూలి ఎవరిది? అతను. కూలి మొరపెట్టుకుంటే అప్పుడు ఏం చేయాలి దేవుడు? ఎవరి మీద చర్య తీసుకోవాలి? కొన్నేళ్ళ మీద తీసుకోవచ్చు, అలా తీసుకోవాలి. గొడ్లు కొట్టే కొర్రెల మీద కుట్టించుకొని డబ్బులు లేని ఆయన మీద తీసుకోవాలి చర్య. దేవుడు ఎవరి మీద తీసుకుంటాడు? డబ్బులు ఇవ్వనటువంటి వాళ్ళ దగ్గరే చర్య తీసుకుంటాడు. అప్పుడు అప్పుడు షర్ట్కి ఎంత? రెండు వందలు అనుకో. ఇప్పుడు ఎంత పోతాయి? దేవుడు చర్య తీసుకుంటే వెయ్యి పోతాయి, రెండు వేలు పోతాయి, తెలియదు. ఎటో పోతుంటాయి, నడువు నొప్పికో కాలు నొప్పికో లేకపోతే దేనికో పోతుంటాయి. కుట్లు బలంగా ఉంటే గుడ్లు పెరిగిపోతాయి. లేకపోతే కూలి మొరపెట్టుకుంటుంది. వాక్యానికి వేరుగా చేయకూడదు. బలహీనుడుగా ఉంటావా? వాక్యం బలమైనటువంటిదంటే ఏంటి? వాక్యం స్థిరపరచడం అంటే ఏంటి? వాక్యము అర్థమవుతుందా నేను చెప్పిన మాట? నేను వాక్యం చెప్పానా, వాక్యానికి వేరు చెప్పానేమన్నా? మన బలహీనతలు ప్రపంచంలో ఎంతమంది బయట వేసుకుంటున్నారు. అట్లా జాగ్రత్త పోవాలి. ఇంక నేను కూడా ఏం చేయాలా? యోహాన్ గారు హోటల్కి పోవాలా? హోటల్ పోయి ఏం చేయాలి? ఇక హోటల్ పోవాలి. తిమోతి వాళ్ళ హోటల్ పోవాలా? డబ్బు లేకుండా తిని రావాలా? ఆ పని చేయను, నా వల్ల కాదు. ఎందుకు? నన్ను చూశారు ఎక్కడన్నా? ఎక్కడన్నా చూడండి కొట్టల దగ్గర మనవాళ్ళే కూరగాయలే అక్క, హోటల్ అట్లు ఇయ్యండి అక్క, ఇడ్లీ ఇయ్యండి అన్న అని చెప్పి అన్నా చూడండి ఎక్కడన్నా. వాక్యం బలమైనది గుర్తుపెట్టుకో. మనం కొన్ని విషయాలు పరిచయాలు పెట్టుకుని కక్కుర్తి పడితే బలహీనమైపోతాం. మనం మనం బయట వేసుకుంటున్నట్టు అదా, అది క్లియర్ అనమాట. అది ఎప్పుడు చేయకూడదు.